నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నిన్న జరిగిన రోజును మొత్తం కూడా చీకటి రోజుగా అభివర్ణించడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే మీద, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత మీద అల్లరి మూకలు చేసిన దాడులు కానీ, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అరెస్టుకు సంబంధించిన ఎపిసోడ్ కానీ చాలా బాధాకరమైన విషయం. అది అందరికీ తెలిసిన విషయమే. వాస్తవానికి ఈరోజు తెలంగాణ బంద్ ప్రకటించాల్సి ఉండే, కానీ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఆ నిర్ణయాన్ని మరి పూర్తి స్థాయిలో భవిష్యత్తులో ఉండబోతుంది. ఇప్పుడు ఇలాంటి సంఘటనలను ప్రభుత్వానికి సంబంధించి ఒక హెచ్చరికగా కూడా వదిలేద్దామంటూ కూడా ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా చెప్పింది. మరి ఏం చేయబోతుంది ప్రభుత్వం, దానికి సంబంధించిన ఇరకాటంలో ఎవరున్నారు అనే ఎపిసోడ్ అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్నటి ఎపిసోడ్ పూర్తిగా కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. అసలు ఎక్కడి నుంచి మొదలైంది, ఈరోజు ఎండ అనేది లేకుండా కూడా రాజకీయం ఏ విధంగా పూర్తి స్థాయిలో మారబోతుంది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే నిన్నటి రోజు కాదు, మొన్నటి రోజున జరిగిన ఎపిసోడ్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలను ఉద్దేశించి పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడుతూ చీరలు గాజులు అనే ఒక ఎపిసోడ్ను తెర మీదకి తీసుకురావడంతో ఆ ఎపిసోడ్తో పాటుగా పూర్తి స్థాయిలో అది పక్కకు జరిగిన పూర్తిగా కూడా నేను దేవుడి యొక్క శాల్వా మాత్రమే కప్పుకున్నా, అభివృద్ధి కోసం మాత్రమే నేను ముఖ్యమంత్రిని కలిశాను అంటూ అరికెపూడి గాంధీ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి, సరే నువ్వు దేవుడి శాల్వా కప్పావా కప్పుకున్నావా లేకపోతే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నావా తెలంగాణ ప్రాంత బిడ్డలకైతే తెలుసు, వాస్తవం ఏందనేది మాకు కూడా తెలుసు. సో ఎట్టి పరిస్థితులలో రేపు నీ దగ్గరికి వస్తా, మీ ఇంటికి వచ్చి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కండువా నీ మెడలో వేస్తా, మెడలో వేసి పూర్తి స్థాయిలో లేదా మా ఇంటికే నిన్ను సాదరంగా ఆహ్వానిస్తా, బీఆర్ఎస్ పార్టీ కండువా మెడలో వేసి మనం లంచ్ చేద్దాం, చేసిన తర్వాత కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దామంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి చేసిన ఈ డైలాగ్ మొత్తం నిన్న ఎపిసోడ్నే మార్చేసింది. ఏం జరిగింది దీని తర్వాత అరికెపూడి గాంధీకి సంబంధించిన వర్గీయులు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లడంతో పాటు అక్కడ దాడి చేసిన దృశ్యాలను కూడా మనం చూస్తాం. ఏ విధంగా పార్టీ కార్యకర్తల్లా మాత్రం ఎక్కడా కూడా వ్యవహరించిన తీరు కనిపించలేదు, ఒక రౌడీ మూకల్లా కనిపించిన తీరు చాలా స్పష్టంగా కూడా ఉంది. నిన్న జరిగిన ఎపిసోడ్లో కొన్ని వీడియోలను కూడా ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే అరికెపూడి గాంధీ సంబంధించిన అనుచరులు ఏ విధంగా వ్యవహరించారు ఏంటి అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఎట్లా జరిగింది ఏం కథ అనేది మనం చూడొచ్చు. ఎందుకంటే నిన్న ఎపిసోడ్ మొత్తం కూడా ఏ విధంగా వర్గీయులు అంటే ఒకరికి సంబంధించి ఒకరికి ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా ఆ అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు అనే ఎపిసోడ్ని ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది కూడా అక్కడికి వచ్చి పూర్తి స్థాయిలో కూడా దాడులు చేస్తున్న దృశ్యాలను అయితే మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది చూడుర్రి ఒకసారి వీడియో. ఇది పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీదికి ఏ విధంగా ఇగో ఇక్కడ చూడండి, పూల కుండీని ఇసిరేయడం, అద్దాలు పగలగొట్టడం, రా ఏంది రాళ్లను ఇసిరివేయడం, టమాటాలను విసిరేయడం, ముందస్తు ప్రణాళికలో భాగంగా చాలా స్పష్టంగా కూడా ఇక్కడికి వచ్చారు. ఇగో ఏ విధంగా ఒక్కసారి మీరు చూడుర్రి, ఇక్కడ రాయిని ఏ విధంగా ఇసిరేస్తున్నాడో ఈయన చూడుర్రి పూర్తి స్థాయిలో. అగ్గో ఇక చూడుర్రి, మళ్ళీ చూడండి, ఆగో మళ్ళొక్కసారి చూడుర్రి, ఇగో ఆగో. అంటే ముందస్తు ప్రణాళికలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వీళ్ళు కార్యకర్తల మరెవరైనా కావచ్చు పూర్తి స్థాయిలో కూడా ఇగో డోర్ తీసుకుని లోపలికి వెళ్తున్న తరుణాన్ని అయితే మనం చూడొచ్చు. చాలా స్పష్టంగా కూడా ఏ విధంగా ఎట్లా అనేది కూడా మనం చాలా క్లారిటీగా కూడా చూస్తున్న తరుణం కనబడుతుంది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసిన దృశ్యాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. నిన్న జరిగిన ఎపిసోడ్ ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీదికి రౌడీ గూండాలు మూకలొచ్చాయా, అల్లరి మూకలొచ్చాయా అనేది ఇది ప్రభుత్వం తేల్చాల్సిన ఎపిసోడ్. సో దీని తర్వాత ఏం జరిగింది, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పూర్తి స్థాయిలో కూడా తనకు సంఘీభావం తెలపడానికి, అంటే తన ఇంటి మీద ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి జరిగినప్పుడు ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో అక్కడికి చేరుకుంటారు, చేరుకొని సంఘీభావం తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో హరీష్ రావుకు సంబంధించి ఆ డీజీపీ గారిని అక్కడ సైఫరాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, ఆ తర్వాత నినాదాలు చేసిన ఎపిసోడ్ చూసాం. ఆ తర్వాత ఇక అర్ధరాత్రి దాదాపు రెండున్నర గంటల పాటు తనను పోలీస్ వెహికల్లలో తిప్పడం, ఈ పరిస్థితులన్నీ కూడా నిన్న మనం అబ్జర్వ్ చేసిన తీరే మనందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటంటే అర్ధరాత్రి వరకు కూడా ఒక పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనే ఎపిసోడ్ చూసాం. ఇక ఫైనల్గా కూడా కేశంపేట పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడం, అక్కడ పోలీసుల మధ్యలో పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావుకు సంబంధించి రిలీజ్ అయిన పరిస్థితి అయితే మనం చూసాం. ఎందుకు తీసుకొచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి, పూర్తి స్థాయిలో తన ఎడమ భుజానికి కూడా నిన్న గాయమైన పరిస్థితి కూడా చూసాం. సో పూర్తిగా కూడా కేశంపేట పోలీస్ స్టేషన్కు సంబంధించి హరీష్ రావు నిన్న అక్కడ మాట్లాడిన దృశ్యాలను కూడా చూసాం. అయితే హరీష్ రావు ఇంకొక మాట కూడా అన్నాడు, ఆ మాటకు సంబంధించి కూడా ఒకసారి మనం వినే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే నిన్న హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అంటే అక్కడ పోలీస్ స్టేషన్ బయటకు వచ్చే సమయాన పూర్తి స్థాయిలో హరీష్ రావు ఒక మాట మాట్లాడిన ఒకసారి వినండి. అది
మా కార్యకర్తలు ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి మళ్ళీ మేము రావడానికి మా కార్యకర్తలను ఇబ్బంది పెడితే తిరిగి మా ప్రాణాలను అడ్డంగా పెట్టామని
ఏమన్నాడంటే నిన్న పూర్తి స్థాయిలో మా పార్టీ కార్యకర్తలను ఎవరిని ఇబ్బంది పెట్టినా నేను మళ్ళీ వస్తా, నేను మళ్ళీ వస్తా అంటూ చాలా స్ట్రాంగ్గా కూడా ఒక వార్నింగ్ ఇచ్చిండు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిన్న అది ప్రజాపాలన ఏంటిది అనేది కూడా జరిగిన ఎపిసోడ్ను కూడా చూస్తాం. దాంతోపాటు నిన్న రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సోదరుడు ఎవరు రామును పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళి, ఒకసారి ఎందుకు తీసుకెళ్తారు ఏం కథ అనేది తాను మాట్లాడిండు. ఒకసారి ఆ వాయిస్ మీకు వినబెట్టే ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తి స్థాయిలో కూడా నిన్న తనను పోలీస్ స్టేషన్లు కూడా తీసుకెళ్లారు. చాలా మంది ఇంట్లో ఉన్న వ్యక్తులను కూడా తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేసిన దాఖలాలు కూడా మనం చాలా స్పష్టంగా కూడా చూడొచ్చు. మరి ఎందుకు అరెస్టు చేశారు అంటే కూడా దానికి సమాధానం లేని పరిస్థితి అయితే కనబడింది. ఏంటి అనేది ఈ అరాచకం తెలంగాణలో అనేది ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అల్లరి మూకలు, రౌడీ మూకల చేత పూర్తి స్థాయిలో నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి సంబంధించి విలువైన వస్తువులను ధ్వంసం చేయడంతో పాటుగా రాత్రి కేశంపేట పోలీస్ స్టేషన్లో హరీష్ రావు ఉంటే ఆ చుట్టూ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా మందిని కూడా రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత అరెస్టు చేసిన దాఖలాలు చూస్తాం. ఇక ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆగిందా అంటే లేదు. ఈరోజు మరొక సంచలనమైన నిర్ణయానికి తెర తీ తెరలేపిండు పాడి కౌశిక్ రెడ్డి. నిన్నటి రాత్రి వరకు కూడా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించిన ఎపిసోడ్ ఒక భాగం అయితే, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మరొక సంచలనమైన అంశం కూడా తెర మీదకి వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏంటి అంటే పూర్తిగా కూడా ఎవరు మన పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు పూర్తి స్థాయిలో ఉదయం పదకొండు గంటలకు, అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ నివాసంలోనే శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరపబోతున్నారు. సమావేశానికి హాజరు కానున్నారు మేడ్చల్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, ముఖ్య సభ్యులు, కుటుంబ సభ్యులందరూ కూడా హాజరవుతారు. మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి నివాసం నుండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా మా కదలే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ఇక దానితో పాటుగా దానితో పాటుగా ఇటు ఇది శంభీపూరి నివా శంభీపూరి రాజుకు సంబంధించిన నివాసం వద్ద ఇప్పుడే ఉదయాన్నే ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఒకసారి మనం ఆ విజువల్ను కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది శేర్లింగంపల్లి బీఆర్ఎస్ మీటింగ్ నేపథ్యంలో మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు నివాసం వద్ద భారీగా కూడా పోలీసులు మోహరించారు. ఎక్కడికక్కడ పోలీసులు అయితే మోహరించిన విజువల్ అయితే మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు. ఎందుకంటే మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు శంభీపూర్ రాజుకు సంబంధించి ఈరోజు ఆ శేర్లింగంపల్లిలోని అరికెపూడి గాంధీ నివాసానికి ఇక్కడ నుంచే బయలుదేరతారు. దానికి సంబంధించి చూడొచ్చు. తెలంగాణలో మరి ఉగ్రవాదులా లేకపోతే ఇంకొక అంశానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నాన్ని అయితే చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో పూర్తి స్థాయిలో కూడా ఒకసారి చూడొచ్చు. మరి ఏ విధంగా కర్రలు పట్టుకొని పోలీసులు ఈ రోజు నిల్చున్నారు అనేది ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది మరి కర్రలను పట్టుకొని తెలంగాణలో ఎలాంటి సంస్కృతిని రాష్ట్ర డీజీపీ చెప్పబోతున్నాడు అనేది కూడా ఒకసారి ఆయన క్లారిటీ ఇవ్వాలి. ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ జితేందర్ జితేందర్ గారు, ప్లీజ్ మీరు ఏం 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 సందేశం ఇవ్వబోతున్నారు? ఈ కర్రలేంటి, ఇంత పెద్ద పెద్ద కర్రలతోని ఎవరిని కొడదాం అనుకుంటున్నారు? గొడ్లను కొట్టినట్టు మా యువకులను కొడతారా, ఎవరిని కొడతారు ఏంటి అనేది కూడా ఒకసారి ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు నివాసం వద్ద పోలీసులు ఉన్నారు. వీళ్ళ చేతిలో ఎలాంటి కర్రలున్నాయో కూడా ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ప్రస్తుతం ఇది శంభీపూరి రాజు నివాసం వద్ద ఉదయం ఏడు గంటల ఆరు గంటల నుంచి చోటు చేసుకున్న పరిణామాలు ఒకసారి పూర్తి స్థాయిలో కూడా మీరు చూడొచ్చు. శంభీపూరి రాజు నివాసం వద్ద ఉద్రిక్తమైన పరిస్థితులకు దారి తీయకుండా పూర్తి స్థాయిలో పోలీసుల పటిష్ట బందోబస్తు లాఠీలతోని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇది శంభీపూర్ రాజు నివాసం వద్ద ఏర్పాటు పోలీసులకు సంబంధించిన బందోబస్తు అనుకోవచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కార్యకర్తల మీద వాళ్ళ యొక్క ప్రతాపాన్ని చూపడానికి ఏర్పాటు చేసింది అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా అనుకోవచ్చు. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఇదే అంశం మీద పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ కూడా స్పందించారు. కేటీఆర్ కు సంబంధించి అందుబాటులో లేకపోవడం వల్ల వారు ట్విట్టర్లో స్పందించారు. రౌడీ మూకలు దాడి చేసిన రాళ్లు రువ్విన దాడులను ఆపవలసిన పోలీసులు చేతులు ముడుచుకున్న ధైర్యంగా నిలబడి పోరాడిన ప్రతి బీఆర్ఎస్ పార్టీ సోదరుడికి సోదరీమణికి అందరికీ కూడా, సోషల్ మీడియా వారియర్స్ అందరికీ కూడా, యోధులందరికీ కూడా వందనాలు తెలియజేసిండు. ఎందుకంటే నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు జరిగిన ఎపిసోడ్లో పూర్తి స్థాయిలో హరీష్ రావు కావచ్చు, పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, వద్దిరాజు రవిచంద్ర కావచ్చు, వే వేముల ప్రశాంత్ రెడ్డి కావచ్చు, దాంతోపాటు వై సతీష్ రెడ్డి కావచ్చు, వాసుదేవ్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలా మంది పుర ప్రముఖులు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు చాలా మంది కూడా అక్కడికి వచ్చిన పరిస్థితి అయితే, మాజీ ఎంపీలు అందరూ కూడా అక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఎపిసోడ్ అయితే చూసాం. ప్రస్తుతం ఉదయంనే శంభీపూర్ రాజు నివాసం వద్ద ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. పోలీసులు ఏ విధంగా ఎలాంటి కర్రలు పట్టుకొని ఉన్నారో ఒక్కసారి చూడుర్రి. ఈ కర్రలతోని ఎవరి మీద దాడి చేయడానికండి అసలు నాకు అర్థం కాదు. ఇది తెలంగాణనా లేకపోతే ఇంకేమన్నా వేరే దేశమా, పాకిస్తానా, ఇక్కడ ఏమన్నా ఏం జరుగుతుందని ఇలాంటి ఏంది కర్రలు పట్టుకొని వచ్చిర్రు అనేది ఒకసారి సమాధానం చెప్తే బాగుంటది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే శంభీపూరి రాజు నివాసం వద్ద ప్రస్తుతం ఉన్న పరిస్థితులండి. అయితే ఏం జరిగింది అసలు తెలంగాణలో అనేది ఒకసారి నేను ఆరా తీసే ప్రయత్నం చేస్తున్నా. అసలు ముఖ్యమంత్రి గారికి సంబంధించి భయమా లేకపోతే విపక్షాలకు సంబంధించి భయమా అనేది తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే దీంట్లో ఒక సంచలనమైన విషయం బయటకు వచ్చింది. ఆ విషయానికి సంబంధించి కూడా ఒకసారి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. What is what అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. నిజానికి నిన్న జరిగిన అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు మీరందరూ. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డికి ప్రభుత్వం ఉంటుందా ఉండదా, ప్రభుత్వం విషయంలో ఎందుకంత భయం ఉంటుంది అనేది కూడా ఒకసారి మనం ఆలోచించే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. దానికి సంబంధించి కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు.